సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ నలభై మూడవ పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు జలగం జేమ్స్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో శాంతినగర్లో గల బెతెస్తా ప్రార్థన మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురు శాల్వాలతో, బొకేలతో సన్మానించారు. చివ్వెంల మండల అధ్యక్షులు గూగులోతు బాలాజీ నాయక్ మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ నలభై మూడవ పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు జలగం జేమ్స్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శాంతినగర్లో గల బేతెస్తా ప్రార్థనా మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురు శాలువాలు, బొకేలతో సన్మానించారు. చివ్వెంల మండలం అధ్యక్షులు గుగులోతు బాలాజీ నాయక్ మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా సూర్యాపేట పట్టణ క్రైస్తవుల సంక్షేమ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా చర్చిలు, సమాధుల తోటలు, క్రైస్తవ భవనాల నిర్మాణానికి క్రైస్తవుల పక్షాన అలుపెరుగని పోరాటం సాధించిన మహనీయుడు దుర్గం ప్రభాకరని కొనియాడారు. ఆపదలో ఉన్న వారికి నేనున్నాననే ధైర్యం చెప్పి వారి సంక్షేమం కోసం కృషి చేసిన గొప్ప వ్యక్తి దుర్గం ప్రభాకర్ అని తెలిపారు. నిత్యం అలుపెరగని శ్రామికుడిలా అనుక్షణం ప్రజాసే ప్రజా సంక్షేమమే తన లక్ష్యమంటూ భక్తి మార్గంలో పయనిస్తూ ఎందరినో సన్మార్గంలో పయనించుటకు కృషి చేశారని తెలిపారు. అలాంటి మంచి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు Injamuri Gabriel, working president brother Bojja Prashanth, నియోజకవర్గ ట్రెజరర్ ఫాదర్ షాగాబు యాకోబు, ఎల్కా ప్రభాకర్, ఏర్పుల క్రిస్టాఫర్, పంది మార్క్, బి సుధాకర్, పాల్వాయి అజయ్, కొమ్ము hosanna, brother Sanjeev, C H Baburao, Abraham, Nathaniel, prayer committee chairman pastor Apollo, Banothu Samuel, Sudhakar, Durgam, Karunasri తదితరులు పాల్గొన్నారు.
దగ్గర జరుగు, కొద్దిగా దగ్గర.
కొంచెం ఇటువైపు ఒక ఇద్దరు రండి.
చేయి.
ఇటువైపు కూడా రండి ఒక ఇద్దరు.
కొంచెం
కొంచెం మంచి అందరు పడతారు.
సంకల్పములు మీరు ఏర్పాటు చేసుకుని తండ్రి మీరు జరిగిస్తున్న ఈ అద్భుతమైన నీ పరిచర్యను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. అయ్యా, మీరు కాచి కాపాడి ప్రభా గత సంవత్సరాలన్నీ మీరు
నేను అందరూ పెడితే తింటున్నా, నిండిపోతుంది.
తమ్ముడు ఇటు.
నా భార్యకు కారు కింద కూడా కారు తెచ్చుకో, కారుగా ఉన్నది, కారు తెప్పించా. బైక్ అంటే బైకు. ఇంట్లో ఒకటే రూములో పొరక పక్కన అడుకొచ్చి ఇప్పుడు దో దోసపడాలని అంటాడు ఒక ఆయన, ఏడుకొండని bjp పట్టణాధ్యక్షుడు మొన్నదాకుంటే రాజీనామా చేసి trs వచ్చిండు. ఆయన రూమ్లో పొరక తెచ్చి ఊక్కొని మేము కింద పడుకున్నప్పుడు బట్టలు లేకపోతే నా భార్య స్నానం చేసి లోపలికి వస్తే ఆ ఇడిచిన బట్టలు నేను ఉతికి ఆరేసి దండం వేసేవాడిని. అవి ఆరినాక పోయి మళ్ళీ ఆమె కట్టుకొని బయటకు రావాలి. ఇలాగ నేను పరిచయం స్టార్ట్ చేశాను. దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. నా వల్ల ఏం కాలేదు. మా ఇంటికాంచి అర్ధ రూపాయలు రాలే, అక్కడి నుంచి అర్ధ రూపాయలు రాలే. మొన్న వీళ్ళ అమ్మ నాన్న వచ్చేసి పాపం మేము ఏమి వేయలేకపోయినామయ్యా అని చెప్పేసి మూడు లక్షల రూపాయలు క్యాష్ చేతిలో పెట్టేసి ఒక ఎనిమిది తులాలు పది తులాల బంగారం తీసుకొచ్చి మొన్న పోయిన వారంలో అజయ్ ఉండు పోయిన వారంలో వచ్చి చేతిలో పెట్టి అయ్యా బిడ్డను మంచిగా చూసుకోయా అని చెప్పేసి వాళ్ళు మొన్న వారం వచ్చిపోయారు. ఎన్ని సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు తర్వాత బాల్యంలో.